అంబేడ్కర్ విగ్రహాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ నేతలు ఆడుతున్న మహా నాటకానికి ఆస్కార్ అవార్డులు ఇవ్వాలని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఎద్దేవా చేశారు. అంబేడ్కర్ విగ్రహాలకు వైసీపీ రంగులేసి ధ్వంసం చేసినప్పుడు ఈ నేతలంతా ఏమయ్యారని నిలదీశారు. దళితులకు చెందిన 27 పథకాలు అడ్డగోలుగా రద్దు చేసినప్పుడు ఒక్కరూ ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో 5 ఏళ్ల పాటు అంబేడ్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పాలన సాగించారని మండిపడ్డారు. వైసీపీ నేతలకు రాజ్యాంగ నిర్మాత పేరెత్తే అర్హత కూడా లేదన్నారు.
అంబేద్కర్ గారు 125 అడుగుల ఎత్తైన విగ్రహం నిర్మిస్తే ఆ నిర్మాణం దగ్గర అంబేద్కర్ గారి పేరు ఎక్కడ ఉండాలండి? ఇక్కడ విగ్రహం ఇక్కడ ఉంటే మధ్యలో అంబేద్కర్ గారి పేరు ఉండాలి పెద్ద బోల్డ్ లెటర్స్లో. తీసుకొచ్చి ఒక చివర అంబేద్కర్ గారి పేరు పెట్టి ఈ మధ్యలో ఎక్కడో పెద్ద అంబేద్కర్ గారి కంటే పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే కుమిలిపోయినటువంటి వ్యక్తులు, బాధపడ్డటువంటి వ్యక్తులు, అంబేద్కర్ గారి అభిమానులు ఆ జగన్మోహన్ రెడ్డి పేరు తీసేశారు. దానికి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. బాధాతప్త హృదయంతో ఎవరో ఆ పని చేశారు. అంబేద్కర్ గారి విగ్రహం గ్రామాల్లో 6 అడుగులు 7 అడుగులు ఎత్తునుండే విగ్రహం పక్కన వీళ్ళ నాన్న విగ్రహాలు 10 అడుగులు ఎత్తున పెట్టి లేనిపోయిన అశాంతి అలజడులు సృష్టించి అంబేద్కర్ గారి కంటే రాజశేఖర రెడ్డి పెద్ద గొప్పవాళ్ళ చూపించడానికి ప్రయత్నం చేశారు వీళ్ళు. అంబేద్కర్ గారి విగ్రహాలు రంగులేశారు, వైసీపీ రంగులు. అడుగు అడుగున అవమానించింది వైసీపీ ఆ రోజున. అప్పుడు ఒక్కడ కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు నోరు తెరిచి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు.